సుక్షుభో సర్వత్ర వత్సవర్వాన్ పర్జన్యో గంధర్వస్తస్య విద్యుతోప్సరసో రుచో నామ స ఇదం బ్రహ్మక్షత్రం పాతదా ఇదం బ్రహ్మక్షత్రం పాంతు. అంటే ఏమిటయ్యా అర్థం అంటే, మేఘాలలో ఆపస్సు అంటే నీరు ఏర్పడినప్పుడు అందులో రుచస్సు అంటే వెలుగొచ్చినప్పుడు విద్యుత్తు పుడుతుంది. ఇంకెవరైనా కనుక్కున్నారా? అది వేదంలో ఉంది. విద్యుతోప్సరసో రుచో నామ, దానికి విద్యుత్ వస్తుందట. ఇప్పుడు ప్రయోగాలు చేస్తున్నారు. ఇంకా ఇప్పుడు వేదంలో ఏం లేదు చెప్పండి. వేదం చాలా మన ఋషులు దర్శించినటువంటివి, చాలా అద్భుతమైనటువంటివి. వాళ్ళు చేసినటువంటి కృషి వల్ల మనం దూరే తిరముడియో మృత్యుర్గంధర్వ, మృత్యు అనేటటువంటి గంధర్వుడు మన మీద ప్రవేశించినప్పుడు మన చుట్టూ ఎవరుండాలయ్యా? ప్రజాభ్య, ప్రజలు ఉండాలి. ఇది లోక మర్యాదలు ఎవరు నేర్పుతారంటే వేదం నేర్పింది. తర్వాత దాంతో అవసరం లేదు, అది తెలుసుకోక్కర్లేదు. ఇప్పుడు వంట ఎలా చేస్తారో, పాలల్లో పెరిగే పెరుగు తోడు చొక్కేస్తే తోడుకుంటుంది. దీనికి ఇది ఎక్కడుంది? ఋగ్వేదంలో ఉంది. ఒకసారి తోడుకున్నాక ఇంక దాంతో అవసరం లేదు కదా. ఆ ఋక్కుతోటి అవసరం లేదు, ఋగ్వేదంతో అవసరం లేదు. పాలలో పెరుగు చొక్క తోడు చొక్కేస్తే తోడుకుంటుంది. అందుకని మన దే మూలాన్ని మర్చిపోకూడదు. మన యొక్క వేళ్ళని వేళకి నీళ్లు పోయకపోతే పైనుండే కాయలేం రావు. కాయలు అనుభవిస్తున్నా, అందరూ అనుభవిస్తున్నా ప్రతివాడు నీళ్లు పోయక్కర్లేదు. నీళ్లు పోసేవాడిని గౌరవించాలి. నీళ్లు పోసే సంఘం వేరే ఉంది. అందుకని వైవిధ్యాన్ని ఎప్పుడు కూడా వైరుధ్యము అనుకోకూడదు, వైవిధ్యాన్ని గౌరవించాలి. మన మనకు ఉండేటటువంటి, మనం చాలా మంది అనుకునేటటువంటి కులాలు, వాటికి ఉండేటటువంటి నియమాలు, ఒకళ్ళని తక్కువ చేశారు ఒకళ్ళని ఎక్కువ చేశారు అనేటటువంటి నియమాలన్నీ కూడా మనం పెట్టుకున్నటువంటివే. అవి వైవిధ్యాలు తప్ప వైరుధ్యాలు కాదు, గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. అర్థమైందండి? మనం ఒక చోట మనం రక్షణగా ఉండాలి అంటే మనకి ఇల్లు కావాలి. ఇంటిలో కప్పు ముఖ్యమా చెప్పండి? ఎవరైనా కప్పు ఒకటి ఉంటే సరిపోతుందా? గోడలు కావాలి. గోడలు ఒకటి ఉంటే సరిపోతుందా? గుమ్మాలు కావాలి. గుమ్మాలు ఒకటి ఉంటే సరిపోతుందా? కిటికీలు కావాలి. ఇప్పుడు చూడండి, వేద ధర్మం అనేటటువంటి గృహానికి పైకప్పు బ్రాహ్మణుడైతే గోడలన్నీ కూడా క్షత్రియులు. అర్థమైందండి? అంతేకాకుండా రాకపోకలు సాగించే గుమ్మాలు శూద్రులైతే గాలి వెలుతురు ఇచ్చేటటువంటి కిటికీలు వైశ్యులు. ఇప్పుడు చెప్పండి, మీకు ఏది ముఖ్యం అనేటటువంటిది? మనం అనవసరంగా వాడడం మొదలు పెడితే కుంభకోణం కూడా ఒక మనం చేసే అవినీతికి కుంభకోణం అని పేరు. కానీ కుంభకోణానికి అసలు అర్థం అదే కాదు, మనం చెడుగా వాడుతున్నాం కాబట్టి అలా అయిపోయింది. కొంచెం ఇబ్బందిగా ఉన్న ఒక మాట చెబుతా. మన ఇళ్లలో చాలా మంది ముండా అని తిడుతుంటారు. పంజాబీలో ముండా అంటే ఏమిటి? పిల్లాడని అర్థం.
మనం ఇక్కడ తిట్టు కింద వాడుతున్నాం దాన్ని. మనం సరిగ్గా వాడకపోతే ఏ పదమైనా బూత్ అయిపోతుంది. అలాగే శూద్ర అనే పదం కూడా బూతు చేసేసారు. అది మనకు భగవంతుడు సృష్టించినటువంటి నాలుగు వర్ణాలు కూడా శ్రేష్టమైనటువంటి వర్ణాలే. ఏది తక్కువ ఏది ఎక్కువ అంటే ఏ ఎవరు అవసరం వచ్చినప్పుడు వాళ్ళు ఎక్కువ, ఎవరు అవసరం లేనప్పుడు వాళ్ళు తక్కువ. అంతే. అన్నం పెట్టేటప్పుడు అమ్మే ఎక్కువ. అర్థమైందండి? అంచేత ఏది అవసరం మనం ఆర్షధర్మాన్ని గౌరవించేటటువంటి విధానాన్ని, వైదిక ధర్మాన్ని వైవిధ్యంగా గుర్తించవలసిన అవసరం అందరికీ ఉన్నది. ఏదో ఒకళ్ళ బాధ్యత కాదు ఇది, ఇది మనందరి బాధ్యత. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇక్కడ వేదం యొక్క గొప్పతనం చెప్పడం కోసం ఇది మొదలు పెట్టడం జరిగింది. ఇవాళ గణపతి హోమం చేసుకున్నాం, భగవంతుడి యొక్క అనుగ్రహం కోసం పూర్ణాహుతి చేస్తున్నాం. విష్ణుర్ విష్ణుర్ విష్ణు ద్వాదశ గృహేతేనాధ్యేన శుచిం పూరయిత్వా.